Welcome to Khethari AgriTech. ఈరోజు మీ ముందుకి కొత్త ప్రోడక్ట్తో వచ్చాము, బార్డాక్. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ పదార్థాల నుంచి సహజ సిద్ధంగా తయారు చేయబడింది. ఇది ఒక క్రిమి సంహారిణి. అన్ని రకాల కాండం తుల్చు మరియు ఆకుముడత పురుగులకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఇంకా వరి, మొక్కజొన్న, చెరుకు మరియు వంకాయ మొదలగు పంటల్లో కాండం తుల్చు మరియు ఆకుముడత పురుగుల్ని నశింపజేస్తుంది. బార్డాక్ గుళికల రూపంలో ఉంటుంది. ఇది ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి ప్రయాణిస్తుంది కాబట్టి పురుగులు ఏ ప్రదేశంలో ఉన్నా నశిస్తాయి. ఒక్క బ్యాగ్ నాలుగు కేజీ ప్యాకింగ్లో అవైలబుల్గా ఉంది. ఒక్క బ్యాగ్ని ఒక్క ఎకరానికి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. వరిలో అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు నాటు వేసిన తరువాత వాడుకోవాలి. ఒక్కసారి వాడితే అన్ని రకాల కాండం తుల్చు పురుగుల్ని నాశనం చేస్తుంది మరియు వేర్ల పెరుగుదల, మొక్క యొక్క పెరుగుదలను కూడా చాలా బాగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వెంటనే మమ్మల్ని సంప్రదించండి.